Kashmir నాకు ఊహ తెలిసినప్పటి నుండి కశ్మీర్ని ఊహిస్తే దాని beautiful tourist attractions and sceneries కంటే Terrorism, violence, military and గన్సే గుర్తుకొస్తాయి. In fact until recent times వరకు కశ్మీర్కి వెకేషన్కి వెళ్ళొచ్చనే థాట్ కూడా మైండ్లోకి రాలేదు. బ్యూటీ విత్ the beast లాగా కశ్మీర్ చుట్టూ ఈ డ్రామా ఎప్పటి నుంచో జరుగుతున్నదే. Welcome to the Reset Project. ఇంత అర్జెంట్గా నేను కశ్మీర్ గురించి హిస్టరీ లెసన్ చెప్పడానికి main reason few days ago జరిగిన Pahalgam terror attack on civilians. Kashmir లో టెర్రరిజం కొత్త కాదు, అటాక్స్ కొత్త కాదు, ఇన్నోసెంట్ పీపుల్ని అటాక్ చేయడం కూడా కొత్త కాదు. వాళ్ళని రిలీజియన్ అడిగి మరీ పాయింట్ బ్లాంక్లో రూత్లెస్గా కాల్చి చంపడం కొత్త. They are gone because they belong to certain religion which the attackers didn't like. ఈ కేసులో being a Hindu is the reason. సరే, ఎలాగో అటాక్ గురించి నేను మాట్లాడాల్సిన అవసరం లేదు, because ఇంకో వన్ ఆర్ టూ ఇయర్స్లో మూవీ వస్తుంది and that is the very problem. Tragic incidents కంట్రీలో జరిగితే దాన్ని కమర్షియలైజ్ చేయడం, మీమ్స్ చేయడం అండ్ క్రిటిక్స్ ఏమో ఇంకో గవర్నమెంట్ అజెండా మూవీ అని దాన్ని ఇన్వాలిడేట్ చేయడం. You see, ఈ ప్యాటర్న్ కూడా కొత్త కాదు. ఎనీవే, ఇన్సిడెంట్ని ఎలాబరేట్ are dramatise చేయడం కంటే I want to talk about the reasons and the long rigid regional conflict. News విన్నాక మనలో చాలా మందికి వచ్చిన thought, oh God why terror attack అని కాదు, why on innocent civilians అని. ఆ లెవెల్ నార్మలైజ్ అయిపోయింది terror attacks in Jammu and Kashmir. So ఈసారి టెర్రరిస్ట్ రీజన్ ఏంటి? Pakistan is very well known for its cross border terrorism sponsorship. Pahalgam అటాక్ని కూడా లష్కర్ ఈ తైబా ఆర్గనైజేషన్ క్లెయిమ్ చేసింది, which is part of the resistance front. And now the reason, Article three seventy and Article thirty five A. స్టేట్కి special status and ఆ స్టేట్లోని పీపుల్కి పర్మనెంట్ రెసిడెన్స్ హోదా కల్పించడమే వీటి పని. ఆ ప్రివిలేజెస్ మిగతా పీపుల్ అంటే ఇంక్లూడింగ్ ఇండియన్ సిటిజన్స్కి ఉండవు. This includes native people అక్కడ ఇమ్మూవబుల్ ప్రాపర్టీస్ కొనుక్కోవచ్చు అండ్ గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ వాళ్ళకి మాత్రమే ఓపెన్ ఉండడం ఎక్సెట్రా. ఇలాంటి కొన్ని స్పెషల్ ప్రివిలేజెస్ ఉండేవి అండర్ ఆర్టికల్ త్రీ సెవెంటీ. కానీ ఇందులో కొన్ని రూల్స్ వల్ల దీని మీద చాలా గొడవలు జరిగాయి. లైక్ ఇమిగ్రెంట్ వర్కర్స్కి ఎలాంటి ఓనర్షిప్ క్లెయిమ్ చేసుకునే సిచ్యుయేషన్ లేకపోవడం, అక్కడ కాశ్మీర్ లేడీస్ బయట స్టేట్ వాళ్ళని పెళ్లి చేసుకుంటే వాళ్ళ పిఆర్ హక్కు కోల్పోతారు, and West Pakistan or any other region నుండి వచ్చిన రెఫ్యూజీస్ కూడా can claim the ownership there.
సో వీటికి ఫుల్ స్టాప్ పెడుతూ ట్వంటీ నైన్టీన్లో ఆర్టికల్ త్రీ సెవెంటీని రివోక్ చేస్తూ ఒక కొత్త ప్రెసిడెన్షియల్ ఆర్డర్ని తీసుకొచ్చారు. ఇంక నుండి కాశ్మీర్ స్పెషల్ స్టేటస్తో ఉండదు. ఇండియన్ కాన్స్టిట్యూషనే కాశ్మీర్లో కూడా అప్లై అవుతుంది. కానీ ఆర్టికల్ థర్టీ ఫైవ్ ఏ మాత్రం ఇంకా అలానే ఉంది. అంటే పిఆర్ స్టేటస్ కంటిన్యూ అవుతుంది కాశ్మీరీస్కి. ట్వంటీ ట్వంటీలో దాన్ని కూడా అమెండ్ చేస్తూ న్యూ పీఓ తీసుకొచ్చారు. దీనివల్ల చాలామంది లోకల్స్కి డొమిసైల్ స్టేటస్ క్లెయిమ్ చేసుకునే రైట్ వచ్చింది. అండ్ ఆ డెమోగ్రఫిక్ చేంజెస్ని అపోజ్ చేస్తూ అప్పటి నుండి they executed many attacks on C R P F, police, army, civilians, which resulted in the death of around one thirty people since the revoke of Article three seventy, that is from twenty nineteen. Jammu and కాశ్మీర్ని Indian కాన్స్టిట్యూషన్లోకి తేవడం అండ్ అప్పటి నుండి మెనీ పీపుల్ అక్కడ సెటిల్ అవ్వడం, ఇదంతా వాళ్ళకి కాశ్మీర్లో ఇండియా ప్రెజెన్స్ ఎక్కువ అవుతుందనే టెన్షన్ క్రియేట్ చేసింది. సో నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుండి జరుగుతున్న కాన్ఫ్లిక్ట్ని యాక్సిలరేట్ చేశారు టెర్రర్ అటాక్స్తో. అందులో భాగమే ఇప్పుడు జరిగిన పహల్గామ్ మ్యాసకర్. Kashmir టెర్రరిస్ట్ ప్రతిసారి అటాక్ చేస్తున్న పీపుల్ అంతా పాకిస్తాన్కి చెందిన వాళ్ళ? నో, వాళ్ళ కాశ్మీర్ రెసిడెంట్స్. యంగ్ ఏజ్లో ఉన్నప్పుడే వాళ్ళకి సర్టెన్ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్లో బ్రెయిన్ వాష్ చేసి వాళ్ళని ఆర్గనైజేషన్లో చేర్చుకుంటారు. కొంతమంది స్వచ్ఛందంగా వెళ్ళి చేరుతారు. అండ్ దీనివల్లనే వాళ్ళకి లోకల్ సపోర్ట్ ఉంటుంది ఇలాంటి యాక్ట్స్ చేసేటప్పుడు. పేరెంట్స్ చాలా వరకు హెల్ప్లెస్ అవుతారు అండ్ కొంతమంది పేరెంట్స్ వాళ్ళకి సపోర్ట్ కూడా ఇస్తారు. ఈ ఇన్ఫిల్ట్రేషన్ని లోకల్స్ హెల్ప్తోనే ఎండ్ చేయొచ్చు. కానీ సాడ్ పార్ట్ ఏంటంటే వాళ్ళు దానికి రెడీగా లేరు. The timing. Attack జరిగింది, సివిలియన్స్ మీద జరిగింది, కానీ ఈసారి హిందూస్ మీద జరిగింది. ఇలా పర్టికులర్ రిలీజియన్ని టార్గెట్ చేయడం ఒకటైతే, ఇప్పుడే ఎందుకు చేశారు? Waqf Amendment Bill. Past recent వీక్స్లో ఈ బిల్ వల్ల చాలా ప్లేసెస్లో ర్యాలీస్ అని లేకపోతే మైనర్ టు నోటబుల్ డిస్టర్బెన్సెస్ జరుగుతూనే ఉన్నాయి. తెలియకుండానే టూ రిలీజియన్స్ మధ్యలో హెజిటేటివ్ రిలేషన్ నడుస్తుంది. సో ఈ టైంలో బిగ్గర్ పిక్చర్లో ఏమన్నా జరిగితే ఆటోమేటిక్గా కంట్రీలో చాలా గొడవలు జరుగుతాయి. Like how they want divide and rule. First నుండి వాళ్ళ మోటివ్ ఇదే, infiltrate, divide them and then rule them. Next ఎపిసోడ్లో how things got escalated between the countries గురించి మాట్లాడుకుందాం. Subscribe for more. Stay tuned. Bye.